మీరు సడన్గా రియల్ ఎస్టేట్ నుంచి అయితే ఇటు వచ్చారు కదా, ఈ ఇట్లా కోళ్ళ ఫామ్ పెట్టుకోవడం బాగుందా, అక్కడ రియల్ ఎస్టేట్ లైఫ్ బాగుందా?
ఇక రియల్ ఎస్టేట్ అంటే సు- ప్రభుత్వం వచ్చి కూలి పడిపోయింది మొత్తం. ఇక అక్కడ ఏం లేదని చెప్పి ఉట్టిగా ఉండి ఏం చేయాలని చెప్పి పార్ట్ టైం లాగా ఇది వేసుకుంటున్నాను అంతే. ఇంక ఇది ఇదైతే ప్రశాంతంగానే ఉంది.
ప్రశాంతంగా ఉందా ఇక్కడ జీవితం?
ఏముంది, మార్నింగ్ వస్తున్నా సాయంత్రం వెళ్ళిపోవాలి అంతే ఇక.
రాత్రి కుక్కలు పాముల బెడదుండదా?
ఏది ఉండదు. మేము ఉంటాం కదా ఇక్కడనే, పది గంటల దాకా ఇక్కడనే ఉంటాం.
ఆహా.
మళ్ళీ వస్తుంటాం, అప్పుడప్పుడు వచ్చి పోతూనే ఉంటాం. నైట్ గిట్ట వచ్చి పోతుంటాం. అన్నీ చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో వచ్చి పోతుంటాం.
మీరు ఏ ఏరియాలకి సరఫరా చేస్తున్నారు ఈ కోళ్ళని?
ఇంకెక్కడ అని అనుకోలేదు, చూడాలి ఇప్పుడు ఇంకా మా ఆ, ఇక ఆ, ఇక్కడ ఎవరు వచ్చినా ఇచ్చేయడమే అంతే.
ప్రస్తుతానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కొనుక్కొని వెళ్తున్నారు. బర్డ్ ఫ్లూ వచ్చినాక నాటుకోళ్ళ ర- మంచిగా పెరిగిందా అండి రేటు?
ఆ, రేటు పెరిగింది. ఇప్పుడు పబ్లిక్ గిట్ట నాటుకోడి అడుగుతుర్రు.
ఉమ్. ఉమ్.
ఈ బాయిలర్ అనేది ఎవరు తింటలేరు. దానికి కొంచెం మందులు అవి అని వాడే వరకు భయపడి ఇప్పుడు నాటుకోడికే ప్రిపరేషన్ ఎక్కువ ఉన్నది అట్లా.
ఆ. అంటే ఇప్పుడు నాటుకోళ్ళు బాయిలర్ కోళ్ళు చాలా, అంటే నాటుకోళ్ళు చాలా ఆరోగ్యానికి మంచిది కదా, ఎందుకు అలా?
దీనికి ఎక్కువ మెడిసిన్స్ వాడరుగా మేడం.
ఆ.
అట్లా దానికేమో ఎప్పుడు మన కొంచెం ఇట్లా డైలీ అయినా ఏదైనా మెడిసిన్స్ వాడుతూనే ఉంటారు దానికి. ఆ, మా ఓన్లీ ఇది మొక్కజొన్న తినే పెరుగుతాయి అంతే.
ఆ.
దీనికి ఏం మెడిసిన్స్ ఎలాంటివి ఏమి ఉండవు. ఒక్కరోజు చిన్నగా ఉన్నప్పుడే యాక్షన్ అని ఉంటుంది, కొంచెం మందు అప్పుడే ఉంటుంది అంతే, ఇక మళ్ళీ ఉండదు ఇక.
ఇవి మెడిసిన్స్ ఇంజక్షన్లు ఏం వాడకుండా నార్మల్గా పెంచిన కోళ్ళు, అందుకని ఆరోగ్యానికి మంచిది అంటారు.
ఏం అంతే. ఇం- ఆరోగ్యానికి మంచిగా ఉంటాయి. దీనికి ఏం ఇంజక్షన్ ఉంటే ఏమి ఉండదు.
ఆ.
వచ్చినప్పుడే ఒక బయటికించి వస్తాయి కదా మేడం, కొంచెం కుళ్ళు పడిపోయి ఉంటాయి అవి.
ఉమ్.
అక్కడ ట్రైన్లో రానీకి కొంచెం ప్రాబ్లం ఉండి ఆ రోజు ఒక రెండు రోజుల తర్వాత మెడిసిన్స్ ఇస్తాం అంతే.
ఉమ్. ఉమ్.
యాక్షన్ అనేది కొంచెం మందు ఉంటుంది. అది ఒక ఒక్క రోజు ఇచ్చినంటే ఇక ఇంతవరకు ఏమి ఇవ్వలే.
రైతు ఒక్కొక్క కోడి పిల్లని అండ్ నాటుకోడి పిల్లని నలభై రెండు రూపాయలకైతే తీసుకొస్తున్నారు. ఇది మామూలుగా ఇవి పెరగడానికి, సైజు రావడానికి రెండు నెలలు పడుతుంది. పెరిగాక ఆరు వందల వరకు ఖర్చు, ఆరు వందలకైతే అమ్ముతారు ఇది కోళ్ళని. ఇప్పుడైతే ఆ, ఈ మొత్తం దీని ఆహారానికి రోజుకు రెండు రెండు వేల రూపాయలు బస్తా అంట దీనికి దానా. సో నెలకి అంటే ఆరు అరవై వేల వరకు వస్తుంది. ఇవన్నీ మొత్తం తీసుకొని రావడానికి దానాకి కోళ్ళకి మొత్తం రెండు లక్షల వరకు ఖర్చు అయింది. దీనికి ఏమాత్రం లాభం రావచ్చు సార్?
ఇక రెండు నెలలకు అంటే రెండు రెండు నెలలకు రెండు లక్షలు ఖర్చు అంటే ఇక మనం దాదాపు వరకు రెండు నెలలకు నాలుగు లక్షలు వస్తాయి. సగం పోయి సగం వస్తాయి అంట అంతే.
ఇప్పుడైతే ఈ షెడ్లో వెయ్యి కోళ్ళ వెయ్యి కోళ్ళ వరకు ఉన్నాయని మీరు చెప్తున్నారు.
ఉమ్.
అంటే ఇప్పుడు కోడి ఆరు వందలు అంటే నెలకి ఆ, రెండు నెలలు పెరగడానికి రెండు నెలలు పడుతుంది.
ఆ, రెండు నెలలు
మొత్తం అంటే దా- దాదాపు ఆరు లక్షల వరకు వస్తుంది.
ఉమ్.
ఖర్చు పోను రెండు నెలలకు గాను రెండు లక్షల వరకు పోతే మీకు నాలుగు లక్షల వరకు రాబడి మిగులుతుంది.
నా నాలుగు లక్షలు వస్తాయి అంతే. ఇప్పుడు సెట్ అయ్యానికే పది లక్షలు అయింది.
ఆ.
పది లక్షలు అయితే ఇక మనం పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఏదో ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నామని చెప్పి పెట్టుబడి పెట్టి చేస్తున్నామండి. ఇది ఫస్ట్ ఇక ఈ పది లక్షలు కదా మేడం, నాలుగు లక్షలు పోయినా కానీ ఫస్ట్ పంట పోయినా కానీ వచ్చే బ్యాచ్లో చూసుకుందాం అన్నట్టుగా ఊరుకున్నాం మనం.
ఉమ్. అంటే ఇప్పుడు వచ్చే లాభం అంతా ఇంతవరకు దీనికి ఇన్వెస్ట్మెంట్ అంటే ఖర్చు పెట్టిన పెట్టుబడికి అంతా అది సె- చెల్లైపోతుంది, లాభాలు వస్తాయి.
ఆ, ఈసారి అయిపోతుంది. మళ్ళీ సరికి వచ్చినాక చూ- లాభాలు వస్తాయి అట్లా.
ఉమ్.
మళ్ళీ తర్వాత ఇంకో వన్ మంత్ తర్వాత చూద్దామని
ఉమ్. ఇప్పుడు ఈ నాటుకోళ్ల బిజినెస్ ఇంకా పెంచాలని చూసుకుంటున్నారు అంటే ఇంతేనా, ఇంకా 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 పెంచుతారా దీన్ని?
ఇంకా పెంచాలని చూస్తున్నాండి. ఇప్పుడు వ్యాపారం మంచిగానే ఉంది. ఇది వెయ్యి పిల్లలు తెచ్చిన ఇప్పుడు చూస్తున్నా. చూసినాక మళ్ళీ తర్వాత మళ్ళీ పదివేల పిల్లలు తెచ్చి సాకుతా మొత్తం. అది గిట్ట అవతల గిట్ట వేసి మొత్తం కంప్లీట్ చేసేస్తా.
ఉమ్.
ఉం.
మీకు ఉమ్.
మొత్తంగా ఇదే
రియల్ ఎస్టేట్ అంటే మరి వెళ్ళే ఛాన్స్ ఉందా? అంటే నాటుకోళ్ళే చూసుకుంటారా?
ఇక రియల్ అంటే ఇక కోళ్ళని చూసుకొని ఉండాలి. ఇప్పుడు మరి రియల్ ఎస్టేట్ అంటే జర మార్కెట్ చల్లగా ఉంది కదా మేడం, అట్లా అని ఇప్పుడు ఇది ఈ నాటుకోళ్ళే చూసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇవి రెండు నెలల దాకా పుట్టిన పిల్లల దాకా ఉండి మనం ఇన్నే దగ్గర ఉండి చూసుకోవాలి. రెండు నెలల దాకా ఎక్కడ వెళ్ళేది లేదు. మనం వెళ్ళినాం అనుకో ఇవి దీని మేత గిట్ట ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
అట్లా కొన్ని లేకపోతే మన మనుషులు లేకపోతే కొన్ని చని చనిపోని గిట్ట అవకాశం ఉంటుంది.
ఆహా.
అలాంటి రెండు నెలల దాకా ఇక్కడనే ఉండాలి. జర పెద్దగా అయిన దాకా ఉంటూనే ఉండాలి. మనం పిల్లలు పోయిన దాకా ఇక్కడనే ఉండాలి అంతే.
రోజు చూసుకుంటూనే ఉండాలా? ఏ కోళ్ళు అన్ని ఆరోగ్యంగా ఉన్నాయా లేదా, ఏమైనా రోగాలు వచ్చాయని రోజు చూస్తుండాలా దీనిని?
రోజు చూస్తూనే ఉండాలి మేడం. పొద్దుగాల రావాలి, సాయంత్రం రావాలి, మధ్యాహ్నం మొత్తం ఇక్కడనే ఇక మొత్తం మనం పొద్దుగాల వచ్చిందంటే టిఫిన్ పట్టుకొని వచ్చి ఇన్నే తినాలి, ఇన్నే ఉండాలి, మొత్తం ఇక్కడనే ఇవి చూసుకున్న దాకా రాత్రి పదకొండు గంటల దాకా ఇక్కడనే ఉంటాం.
ఆ. ఏ ఏ సమయాల్లో ఆహారం పెడతారు దీనికి?
పొద్దుగాల పది పదకొండు గంటలకు ఒకసారి వేస్తాం, మళ్ళీ మధ్యాహ్నం రెండు ఒకటిన్నర రెండు గంటలకు ఒకసారి వేస్తాం, సాయంత్రం ఎనిమిది గంటలకు ఒకసారి వేస్తాం, మళ్ళీ పోయే ముంగల ఇంత వేస్తాం, పది గంటలకు పన్నెండు గంటలకు గిట్ట వేస్తాం.
ఇప్పుడైతే మనం చూస్తున్నాం కోళ్ళ కోసం రైతు అయితే దానా అయితే తీసుకొచ్చారు. తెచ్చిన దానాని కోళ్ళ గిన్నెల్లో అయితే వేస్తున్నారు. ఆ కోళ్ళు అయితే దానా కోసం ఎగరపడుతూ వస్తున్నాయి. రైతు వెంటనే రైతు వెనకలే అవి రావడం కూడా మనం చూస్తున్నాం, రైతుని వదలకుండా.